హలో ఫ్రెండ్స్, దొంగతనం చేయడం అంటే చాలా డేర్ కావాలి. అయితే కొందరికి మాత్రం దొంగతనం చేయడమే రోగంగా ఉంటుంది. కనీసం వేరే వాళ్ళ ఇంటి దగ్గర చీపురుపుల్లనైనా లేపేయాలనిపిస్తుంది. చిన్నప్పుడు స్కూల్లో పెన్సిల్స్, పెన్నులు దొంగిలించిన వారు చాలామంది. ఇదేదో చిన్న వయసులో జరిగిపోతుంది. తర్వాత దొరికితే ఇంట్లో బడిత పూజ ఫిక్స్. స్కూల్లో టీచర్తోనూ దెబ్బలు తప్పవు. ఇదంతా తెలిసి తెలియని వయసులో జరిగిపోతుంది. కానీ కొందరికి పెద్దయినా కూడా దొంగతనం చేయాలనే కోరిక మాత్రం అలాగే ఉంటుంది. ఏదో ఒకటి చోరీ చేస్తేనే తృప్తి కలుగుతుంది. అది ఒక రోగం కారణంగానే జరుగుతుంది. దొంగతనం ఒక కళ అని తెలుగులో ఒక సామెత ఉంది. కానీ దొంగతనం ఒక రోగం కూడా. దొంగిలించాలనే అదుపులేని కోరిక మానసిక ఆరోగ్య సమస్య. దీన్ని kleptomania అంటారు. అవసరం లేకపోయినా దాన్ని సంపాదించాలనే తపన అని చెప్పవచ్చు. ఈ వ్యాధికి కారణం స్వీయ నియంత్రణలో భావోద్వేగ ప్రవర్తన లోపాలు. చాలా అరుదైన వ్యాధి అయినప్పటికీ ఈ వ్యాధి నిజమైనది. విచారకరమైన విషయం ఏంటంటే క్లిప్టోమేనియాకు చికిత్స చేయడం సాధ్యం కాదు. కానీ మందులు, చికిత్సతో పరిస్థితిని నియంత్రించవచ్చు. kleptomania అనేది మనకు అవసరం లేకపోయినా తక్కువ లేదా విలువలేని వస్తువును పొందాలనే కోరికగా ఉంటుంది. ఏదో ఒక వస్తువును లేపేస్తేనే తృప్తి కలుగుతుంది. లేదంటే మానసికంగా ఏదేదో ఆలోచిస్తుంటారు. ఏదైనా వస్తువును డబ్బులు పెట్టి కొనడం కంటే దాన్ని దొంగతనం చేస్తేనే వారికి మజా ఉంటుంది. దొంగతనం చేసి తెచ్చుకున్నాకే తృప్తి. ఇది స్వీయ నియంత్రణకు సంబంధించిన రుగ్మత. సాధారణంగా ఇటువంటి రుగ్మతలను ఇంపల్స్ కంట్రోల్ డిజార్డర్స్ అంటారు. ఈ రుగ్మతతో బాధపడుతున్న వ్యక్తులు తమకు లేదా ఇతరులకు హాని కలిగించే పనులను చేయటానికి అనియంత్రిత కోరికను కలిగి ఉంటారు. ఎంత ప్రయత్నించినా ఆ ప్రేరణను నియంత్రించలేరు. అమెరికన్ సైకియాట్రిక్ అసోసియేషన్ ఇది చాలా తక్కువ శాతం మందిని మాత్రమే ప్రభావితం చేసే మానసిక సమస్య అని ధృవీకరిస్తుంది. kleptomania లక్షణాలు: అవసరం లేకపోయినా వస్తువులను దొంగలించాలనే అదుపులేని కోరిక, టెన్షన్, ఆందోళన దొంగతనానికి దారితీస్తుంది. దొంగతనం ద్వారా ఆనందం, సంతృప్తి, అపరాధం, అవమానం, పట్టుబడతామనే భయం. దీనికి కారణాలు: ఒక వ్యక్తి క్లిప్టోమేనియాకు ఎందుకు బానిసవుతాడో వైద్య ప్రపంచం ఇంకా అర్థం చేసుకోలేదు. కానీ న్యూరోట్రాన్స్మిటర్ సెరటోనిన్తో దీనికి సంబంధం ఉందని భావిస్తున్నారు. సెరటోనిన్ అనేది మానసిక స్థితి, భావోద్వేగాలను నియంత్రించడంలో సహాయపడే న్యూరోట్రాన్స్మిటర్. వ్యసన రుగ్మతలు కూడా క్లిప్టోమేనియాకు కారణం కావచ్చు. ఎందుకంటే kleptomania సాధారణంగా వ్యసనాలు, డిప్రెషన్, వ్యక్తిత్వ లోపాలు ఉన్నవారిలో సంభవిస్తుంది. దీనికి చికిత్స: ఈ వ్యాధిని పూర్తిగా నయం చేయడం అసాధ్యం. అదే సమయంలో స్కిల్ బిల్డింగ్ థెరపీ, మందుల ద్వారా నియంత్రించేందుకు ప్రయత్నించవచ్చు. kleptomania అనేది చాలా అరుదైన మానసిక రుగ్మత. కానీ దీని చిక్కులు చాలా పెద్దవి.